Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఉత్కంఠకు తెర, ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు. తుమ్మలకు నిరసన సెగ, అందరికీ రుణమాఫీ చేస్తానన్న మంత్రి. కోల్కతా అత్యాచారం కేసులో బిగ్ ట్విస్ట్, వైద్యురాలిపై దారుణం తర్వాత సెమినార్ హాల్లో సందీప్ ఘోష్. గురుకుల బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, ఇరవై మంది విద్యార్థులకు అస్వస్థత. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఉత్కంఠకు తెరపడింది. సీబీఐ, ఈడీ నమోదు చేసిన కేసుల్లో తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు ఆమె పిటిషన్పై ఇవాళ విచారణ చేపట్టిన justice B R Gavai, K V Viswanathan ద్విసభ్య ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు కవిత తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహితి వాదనలు వినిపించగా, ఈడీ తరపున ఎస్వీ రాజు తన వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా కవితకు బెయిల్ పొందే అర్హత ఉందని ముకుల్ రోహిత్గా ధర్మాసనాన్ని తెలిపారు. కల్వకుంట్ల కవితకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు కొన్ని కండిషన్స్ విధించింది. ఇప్పుడు ఆ కండిషన్స్ ఏంటో చూద్దాం. పాస్పోర్టును సరెండర్ చేయాలి. ఇక రెండవది, పది లక్షలతో రెండు పూచీకత్తులు సమర్పించాలి. మూడవది, సాక్షులను ప్రభావితం చేయకూడదు. ఖమ్మం కలెక్టరేట్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. రుణమాఫీ కాని రైతులు, వామపక్షాలు మంత్రి తుమ్మల నాగేశ్వరరావును అడ్డుకున్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి మాఫీ చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. సాంకేతిక సమస్యలతో కొందరికి డబ్బులు జమ కాలేదని అధికారులు ప్రతి ఇంటికి వెళ్లి లబ్ధిదారులను గుర్తిస్తున్నారని తెలిపారు.
కుటుంబం రుణ విముక్తులైతే నువ్వు రెండున్నర లక్షలు కట్టి మూడు లక్షలు తీసుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వు కట్టిన కాడికి నీ చేతిలోకి రావాలి, నువ్వు ఎంత కడితే అంత. కానీ కట్టకపోతే పదివేలు ఎక్కువ ఉన్నా కూడా నీకు లోన్ రెగ్యులర్ చేయడాడు, లోన్ ఇవ్వడు. దానివల్ల నీ కుటుంబం రుణ విముక్తులైనట్టు కాదు. కాబట్టి కరెక్ట్గా రైతులు బాగు కోసం మీరు ఏం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం వింటది అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇవాళ ఖమ్మం జిల్లాలో కూడా ఇంకా అనేక మంది రైతులకి రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రుణమాఫీ రాక ఇవాళ అనేక ఆందోళన చెందుతా ఉన్నారు.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో వైద్యురాలపై జరిగిన అత్యాచారం కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తుంది. తాజాగా వెలుగులోకి వచ్చిన మరో వీడియో వైరల్గా మారింది. ఘటన తర్వాత డాక్టర్ దిబాషిష్ సోమ్, పోలీసులు ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ principal Sandeep Ghosh, lawyer Shantanu Dey, Ghosh P A, ఆసుపత్రి అవుట్పోస్ట్ సిబ్బంది సెమినార్ హాల్లో కనిపించారు. అయితే ఈ వీడియోలో బాధిత వైద్యురాలి మృతదేహం మాత్రం కనిపించలేదు. వీరందరూ కలిసి ఆధారాలు చెరిపివేసే ప్రయత్నం చేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అసలు వారందరూ ఆ గదిలోకి ఎందుకు వెళ్లారు, ఏం చర్చించుకున్నారు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. వైరల్ అవుతున్న వీడియోపై deputy police commissioner Indira Mukherjee వివరణ ఇస్తూ, పోలీసులు, ఫోరెన్సిక్ అధికారులు, సంబంధిత వ్యక్తులు మాత్రమే లోపలికి వెళ్లారని, అది కూడా నిషేధిత ప్రాంతంలోకి వెళ్లలేదని పేర్కొన్నారు. మరి లాయర్ అక్కడ ఎందుకు ఉన్నాడన్న ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పకుండా నీళ్లు నిమిలారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం యలేశ్వరం బాలయోగి గురుకుల బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఈ ఘటనలో ఇరవై మంది విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పాఠశాలలో ఆహార పదార్థాలు ఉండే వంటశాల అపరిశుభ్రంగా ఉండటమే ఈ ఫుడ్ పాయిజన్కి కారణమై ఉంటుందని విద్యార్థినులు, తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఇదే గురుకుల పాఠశాలకు సంబంధించి వంటశాల అపరిశుభ్రంపై ఎన్నో వార్తలు పేపర్లలో వచ్చినప్పటికీ తప్పుడు ప్రచారాలంటూ గురుకుల పాఠశాల సిబ్బంది చేతులు దులుపుకున్నారు.
మరి ఉదయం ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో పిల్లలు పది మంది మొదట మొట్టమొదట పది మందికి ఇలా వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయన్న విషయం మాకు తెలియడం జరిగింది. వెంటనే మేము అక్కడ ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి ఈ లోపు ఇక్కడ మేము వచ్చే లోపే ఆవిడ అప్పటికే డిఎంహెచ్ఓ గారికి, ఆఫీస్కి, ఎంఓ గారికి అలాగే ఇన్ఫార్మ్ చేశాం మేడం అని చెప్పడం జరిగింది. మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చేటప్పటికే మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ ఫోర్ స్టూడెంట్స్ కి ఇలా ఉందని చెప్పి ఇక్కడ అడ్మిట్ చేశారు. మేము అందరినీ వాళ్ళందరినీ ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది.
చూసారు ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.